Hi, this is Priya. Welcome to VN Voice of Nation. Sangareddy జిల్లా జహీరాబాద్లో స్కూల్ బస్సులో మంటలు చెలరేగడాన్ని గుర్తించి విద్యార్థులను కాపాడిన డ్రైవర్ను పాఠశాల యాజమాన్యం సత్కరించింది. పట్టణంలోని రావుస్ ఇంటర్నేషనల్ స్కూల్ ఎండి నిధిన్ రావు ఆధ్వర్యంలో డ్రైవర్ దత్తును శాలువాతో సన్మానించి నగదు బహుమతి అందజేశారు. డ్రైవింగ్తో పాటు విద్యార్థుల ప్రాణాలు కాపాడేందుకు బస్సులో మంటలు చెలరేగుతున్న ధైర్యంతో మంటలు అదుపు చేశారని గుర్తు చేశారు. ప్రమాదం నుండి 36 మంది చిన్నారులను కాపాడడం స్ఫూర్తిదాయకమని ఉపాధ్యాయులు, సిబ్బందిని అభినందించారు.
సో నిన్న ఒకటి దురదృష్టవశాత్తు ఒక అన్ఫార్చునేట్ థింగ్, ఒక సంఘటన జరిగింది. సో మా వెహికల్, మాకు నియర్లీ ఒక 10 బస్సులు ఉన్నాయి ఈ జహీరాబాద్ బ్రాంచ్ రావుస్ ఇంటర్నేషనల్ స్కూల్లో. నిన్న ఒక రూట్ బస్సు వెళ్తుండగా 4:30 సుమారు ఆ టైంలో పొగలు రావడము, ఫస్ట్ పొగలతో స్టార్ట్ అయింది. పొగలు రావడము, చిన్న చిన్న మంటలు రావడం అనేది జరిగింది. సో వెంటనే మా డ్రైవరు అప్రమత్తం అయిపోయి మన దగ్గర ఉన్న ఫైర్ సేఫ్టీ ఎక్విప్మెంట్ బస్సులో, మన అన్ని బస్సులలో కూడా ఫైర్ సేఫ్టీ ఎక్విప్మెంట్ అన్ని inspection wise and as per the norms అన్నీ పెట్టబడింది. సో ఇమీడియట్గా ఫస్ట్ పిల్లల్ని దింపేసిన తర్వాత ఫైర్ ఎక్స్టింగ్విషర్తోని వెంటనే ఆ మంటల్ని ఆర్పడం అనేది జరిగింది. పెద్ద మంటలు కాదు, చిన్నవి. అది ఎందువల్ల జరిగింది అనేది కూడా ఇమీడియట్గా మేము వెహికల్ని లేలాండ్ షోరూమ్కి పంపించడం జరిగింది. సో అందులో మాకు ప్రిలిమినరీ ఇన్స్పెక్షన్లో ఫస్ట్ తేలింది ఏంటంటే బ్యాటరీ దగ్గర, ఆ స్పీడ్ బ్రేకర్ దగ్గర కావచ్చు, అది ఆ వైర్స్ కొద్దిగా షార్ట్ సర్క్యూట్ అవ్వడం వల్ల దానికి మంటలు రావడం జరిగింది. మీకు తెలుసు వైర్ అయితే మన డ్రైవర్ అప్రమత్తంగా ఉండి వెంట వెంటనే ఈవెన్ క్లీనర్ కానీ డ్రైవర్ కానీ, తర్వాత ఇమీడియట్గా వేరే అదే దగ్గరలో ఉన్న రూట్ వాళ్ళకు కూడా మనకు అడ్మిన్కి చెప్పగానే దగ్గరలో ఉన్న వేరే రూట్లో ఉన్న బస్ డ్రైవర్స్ని కూడా ఇమీడియట్గా పంపించడం జరిగింది. సో వెంటనే ఒక ఇద్దరు ముగ్గురు డ్రైవర్లు కలిపి పిల్లలందరినీ ఫస్ట్ సైడ్కి తీసేసుకొని తర్వాత ఫైర్ అనేది ఆపడం జరిగింది.
సో ఏంటంటే అదృష్టవశాత్తు ఎవరికి ఏమీ కాలేదు. అది all my God's grace and God's almighty's. ఎటువంటి ఆ పొరపాటు దెబ్బలు కూడా తగలకపోవడం, చిన్న గాయాలు కూడా తగలకపోవడం అనేది చాలా అట్లీస్ట్ బెటర్ ఫ్యాక్టర్. అది అదృష్టం అనే అనుకోవాలి.